రెండు వేల ఇరవై ఆరులో స్టాక్ మార్కెట్ కుప్పకూలుతుందా? ఇది నిజమా? భయపడాల్సిన అవసరముందా? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకునే ముందు కొన్ని రహస్యాలు మీరు తప్పక తెలుసుకోవాలి. నమస్కారం మిత్రులారా, నా పేరు మహేష్ రాజ్. ఈరోజు మనం ఒక సంచలనాత్మక విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. రెండు వేల ఇరవై ఆరులో స్టాక్ మార్కెట్ క్రాష్ గురించిన అంచనాలు. చాలామందికి ఇది భయాన్ని కలిగిస్తుంది. కానీ భయం కంటే ముందు మనం సిద్ధంగా ఉండటం ముఖ్యం. ఈ వీడియోలో ఈ అంచనాల వెనుక ఉన్న కారణాలు, మనం ఎలా సిద్ధం కావాలో మరియు ఈ పరిస్థితిని అవకాశంగా ఎలా మార్చుకోవాలో తెలుసుకుందాం. మీరు సిద్ధంగా ఉన్నారా? ముందుగా ఈ రెండు వేల ఇరవై ఆరు క్రాష్ అంచనాలు ఎక్కడ్నుంచొస్తున్నాయి? కొన్ని ఆర్థిక నివేదికలు, మార్కెట్ విశ్లేషకుల అంచనాలు మరియు గతంలో జరిగిన సంఘటనల ఆధారంగా ఈ ఊహాగానాలొస్తున్నాయి. అవును, మీరు విన్నది నిజమే. కొన్నిసార్లు భవిష్యత్తును అంచనా వేయడానికి గతాన్ని చూడటం చాలా ముఖ్యం. అయితే గుర్తుంచుకోండి, ఇవి కేవలం అంచనాలు మాత్రమే. మార్కెట్ ఎప్పుడూ ఊహించని విధంగా ప్రవర్తిస్తుంది. కానీ ఈ అంచనాలు మనకొక హెచ్చరికగా పనిచేస్తాయి. మన పోర్ట్ఫోలియోలను సమీక్షించుకోవడానికి, మన పెట్టుబడులను సురక్షితం చేసుకోవడానికి ఇదొక అవకాశం. మరి ఈ అంచనాలకు కారణాలేమిటి? అధిక ద్రవ్యోల్బణం, వడ్డీ రేట్ల పెరుగుదల, భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు మరియు సాంకేతిక రంగంలో కొన్ని అస్థిరతలు వంటివి ప్రధాన కారణాలుగా చెప్పబడుతున్నాయి. ఇక్కడొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, మార్కెట్ ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఎత్తుపళ్లాలు సహజం. కానీ ఈ పళ్లాలు ఎంత లోతుగా ఉంటాయో తెలుసుకోవడం ముఖ్యం. చాలామందికి మార్కెట్ క్రాష్ అంటే భయం, డబ్బు కోల్పోతామనే ఆందోళన. కానీ భయం మనల్ని స్తంభింపజేస్తుంది. మనం చెయ్యాల్సింది భయపడటం కాదు, సిద్ధం కావడం. మీరెప్పుడైనా తుఫాను రాకముందే జాగ్రత్తలు తీసుకున్నారా? అలాగే మార్కెట్లో కూడా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలి. మీ పెట్టుబడులను వైవిధ్యపరచండి. అంటే మీ డబ్బునంతా ఒకే చోట పెట్టకుండా వివిధ రంగాలలో, వివిధ ఆస్తులలో పెట్టుబడి పెట్టండి. ఇది రిస్కును తగ్గిస్తుంది. అలాగే ఒక అత్యవసర నిధిని ఏర్పాటు చేసుకోండి. మార్కెట్ అస్థిరంగా ఉన్నప్పుడు ఈ నిధి మీకు అండగా ఉంటుంది. మీ పెట్టుబడులను మీరు ఎలా వైవిధ్యపరుస్తారు? మీ ఆలోచనలను క్రింద కామెంట్లలో తెలియచేయండి. ఇప్పుడు అసలు విషయం. మార్కెట్ క్రాష్ అంటే అంతా అయిపోయిందనుకోవద్దు. నిజానికి ఇది చాలామందికి గొప్ప అవకాశాలను తెచ్చిపెడుతుంది. అవును, మీరు సరిగ్గా విన్నారు. చరిత్ర చూస్తే మార్కెట్ కుప్పకూలినప్పుడల్లా ఆ తర్వాత బలమైన పునరుద్ధరణ జరిగింది. చాలామంది ధనవంతులు ఇలాంటి సమయాల్లోనే తమ సంపదను సృష్టించుకున్నారు. ఎలాగంటే, మార్కెట్ పడిపోయినప్పుడు మంచి కంపెనీల షేర్లు తక్కువ ధరకు దొరుకుతాయి. వాటిని కొనుగోలు చేసి మార్కెట్ తిరిగి పుంజుకున్నప్పుడు లాభాలు పొందవచ్చు. దీన్నే బైలో సెల్ హై అంటారు. ఇది దీర్ఘకాలిక పెట్టుబడిదారులకు ఒక సువర్ణావకాశం. మార్కెట్ పతనం సమయంలో మీరు ఏ రకమైన పెట్టుబడులను పరిశీలిస్తారు? మీ అభిప్రాయాలేమిటి? చివరిగా, కాని చాలా ముఖ్యమైనది, మీ మైండ్ సెట్. మార్కెట్ క్రాష్ సమయాల్లో భయానికి లొంగిపోకుండా ధైర్యంగా, ప్రశాంతంగా ఉండటం ముఖ్యం.
గుర్తుంచుకోండి, మార్కెట్ అనేది ఒక సముద్రం లాంటిది. అలలు వస్తూ పోతూ ఉంటాయి. కానీ నావికుడు అంటే మీరు ధైర్యంగా ఉంటే ఓడ సురక్షితంగా గమ్యాన్ని చేరుకుంటుంది. మీ ఆర్థిక లక్ష్యాలపై దృష్టి పెట్టండి. స్వల్పకాలిక అస్థిరతలకు భయపడకండి. మీ జ్ఞానాన్ని పెంచుకోండి. స్టాక్ మార్కెట్ గురించి, ఆర్థిక ప్రణాళికల గురించి నిరంతరం నేర్చుకుంటూ ఉండండి. జ్ఞానం మీకు ఆత్మవిశ్వాసాన్నిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. రెండు వేల ఇరవై ఆరు స్టాక్ మార్కెట్ అంచనాల గురించి మీకున్న అభిప్రాయాలను క్రింద కామెంట్లలో తప్పక తెలియచేయండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే దయచేసి లైక్ చేయండి, మీ స్నేహితులతో షేర్ చేయండి మరియు మరిన్ని ఇలాంటి విలువైన సమాచారం కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఆ బెల్ ఐకాన్ని కూడా నొక్కండి. అప్పుడు నేను కొత్త వీడియో పెట్టినప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. మిత్రులారా, మీ సమయానికి ధన్యవాదాలు. గుర్తుంచుకోండి, భయం వద్దు, సిద్ధమవ్వండి. వచ్చే వీడియోలో మరో ఆసక్తికరమైన అంశంతో కలుద్దాం. అంతవరకు జాగ్రత్తగా ఉండండి, తెలివిగా పెట్టుబడి పెట్టండి. సెలవు.